వక్రతుండ తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాలక్ష్మయే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. భక్త మహాజనులకు అందరికీ కూడా విజ్ఞప్తి, ఈ రోజున మహాశివరాత్రి, మార్గశీర్ష మాసము, అనురాధ నక్షత్రము, గురువారము, గోశాలలో మొట్టమొదటి గోపూజ చేసి ద్వాదశ జ్యోతిర్లింగాలకి నవగ్రహములకు అభిషేకం చేసి శివకామేశ్వరి పూజ చేసి తదనంతరం గ్రామం నగర సంకీర్తన చేసి ఆడవాళ్ళందరూ చేశారు. వాళ్ళతో నేను పిలిచాను. చేసిన పిదప స్వామివారి ప్రతి నిత్యం కూడా సత్యనారాయణ స్వామివారు, సీతారాముల వారు కూడా ఈ ధనుర్మాసం నెల కూడా గ్రామ సేవ చేస్తారు. మన వీధమ్మటే పెడతారు. ఇది వాయువ్యం, ఇది తూర్పు. వాయువ్యం వాస్తురీత్యా పనికిరాదని చెప్పిన జ్యోతిషులు చెప్పారు. అందువలన వాయువ్యం మూసేసి తూర్పున కొంత స్థలం నేను కొని ఆ తూర్పున స్థలం అంతా బాగు చేసి లెట్రిన్లు, బాత్రూములు, రెండు పెద్ద గేట్లు పెట్టాను. దానికి వీరందరూ కూడా మొట్టమొదట భాగవతులు అయ్యన శాస్త్రి గారు, పైరత్నం గారు, హరివాణి గారు హరితజ గోత్రము, హరి ఉషారాణి గారు హరితజ గోత్రము, వెంపరాల భాస్కర కృష్ణమూర్తి గారు వారి ధర్మపత్ని జ్ఞానశీలిని వారి గోత్రనామంతో చెవు చిరు చిరుకూల చెరుకూరి లక్ష్మీ నరసింహం గారు నరసింహం గారు గుంటూరు, దాత కడియాల మధుసూదనరావు గారు భారద్వాసము, వారి వారి ధర్మపత్ని ప్రభావతి గారు, వారి పేరున మరలా కీర్తిశేషు మా తల్లిదండ్రుల పేరున, మా అత్తగారు మామగారి పేరున ఈ ఈ సంస్థ ఆ పైన స్లాబ్ లీక్ అయిపోతుంది మన వర్షాలకి, అది పడిపోయింది. పడిపోతే పది మంది కూలీని బట్టి ప్రతి నిత్యము స్లాబ్ అంతా కింద శుభ్రం చేయించి పైన స్లాబ్ వేసి అన్నింటి రంగు వేసి నీరు చూడకుండా నీరు వేసి ఈ బిల్డింగ్ అంతా పదిహేను గదులు ఉన్నాయి. పదిహేను గదులు మంచాలు, పరుపులు, దుప్పట్లు, తరగడాలు, రంగులు అన్నీ కూడా వేయించాను. ఒకరు ఏసీ, ఒకరు ఈ ఇన్వర్టరు, ఒకరు వేడి నీళ్ళు పాత్ర, ఒకరేమోను ఈ సీసీ కెమెరాలు, ఒకరేమోను గ్రైండరు, ఒకరు మిక్సీ, ఇలాగ వాళ్ళు ఇచ్చారు. ఆ ఇచ్చిన వాళ్ళందరూ వాళ్ళ దాతల పేరు ద్రవ్యం ఇచ్చినట్టుగా నేను రసీదు రాసి వారందరికీ కూడా పంపించాను. ఈ దాతలందరూ కూడా ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, పాతిక వేలు, యాభై రూపాయలు, లక్ష రూపాయలు దాతలు. అలాగే కొంతమంది దాతలు కిటికీలు, అరటి కిటికీలు, అలాగనే ఈ సోఫాలు, ఇసుక, పిక్క, గుమ్మాలు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఇచ్చారు. వాళ్ళందరూ రసీదు ఇచ్చాను. ఇదంతా కూడా ఇప్పుడు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఈ పని అంతా చేశాను. ఈ పనికి ఈ నెలలో సుమారు మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది పైగాను. అందువల్ల దాతలు ఎవరైనా విరాళాలు ఇచ్చేవారంటే ధన రూపేణా వస్తు రూపేణా మీరు ఇచ్చినట్టయితే ఇదంతా కూడా స్నేహితుల దగ్గర వడ్డీ లేని పద్ధతిని రుసుము చేసుకున్నాం కొంత, వారందరికీ ఇవ్వాలి కాబట్టి నిర్బంధం ఏమీ లేదు. ఎవరైనా తోస్తే మీకు తోచిన చేయండి, లేదా వడ్డీ లేని పద్ధతిని భక్తుల దగ్గర తీసుకున్నాం, చెప్ చెప్పిన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నింపవలసి ఉన్నది ఇస్తాను. అందువల్ల ఏ కార్యక్రమం కూడా పదిన్నర పదకొండున్నర కాదు నాలుగు గంటల వరకు ఎప్పుడు కూడా అన్నదానం మాత్రం ఆగదు. అప్పులప్పులున్నా సరే ఇవాళ ఈ బిల్డింగ్ కొనాలంటే స్థలము బిల్డింగ్ కానీ ఐదు కోట్లు విలువ విలువ చేస్తుంది. ఆ భగవంతుని దయ వల్ల నాకు శక్తి ఇచ్చాడు, నేను స్థలం కొన్నాను. అందరి దాతల దగ్గర ఎవరు తోచింది వారు ఇచ్చారు. అందరి సహాయ సహకారాలు ఇవాళ కూడా నేను నడిపిస్తున్నాను. నేనే అనువంశిక ధర్మకర్త ఉండాలని చెప్పి ఎక్కువ పెట్టుబడి నేను పెట్టాను. స్వస్తి.